పొదలకూరు నిమ్మ మార్కెట్ యార్డులో గురువారం మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిమ్మ మార్కెట్ యార్డు వద్ద కార్మిక నాయకులు ఏఐటియుసి జెండాను ఎగురవేశారు. అనంతరం నిమ్మ మార్కెట్ నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి ధామా అంకాయ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికుల భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్న సమయంలో పోలీసులు, మిలిటరీ సంయుక్తంగా జరిపిన కాల్పులలో ఎనిమిది మంది కార్మికులు మరణించడం జరిగిందన్నారు.
రంగంలో ప్రపంచవ్యాప్తంగా కొత్త వర్గం ఒకటి ఏర్పడింది. ఆ వర్గమే కార్మిక వర్గం. అంటే పారిశ్రామిక అభివృద్ధి జరిగే కొంది కార్మికులు తయారవుతున్నారు. ఈ కార్మికుల హక్కుల కోసం అనేక విధాలుగా ఆనాడు ఉన్నటువంటి నాయకులు మార్క్స్, ఎంగెల్స్ వాళ్ళు పోరాటం చేయడం జరిగింది. అందులో భాగంగా పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అమెరికా నగరంలో దాదాపు ఏడు నెలల పాటు ఏడు లక్షల మంది కార్మికులు సమ్మె చేయడం జరిగింది. అనంతరం ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున పద్దెనిమిది వందల ఎనభై ఆరు హే మార్కెట్లో సమావేశమై భవిష్యత్తు కార్యక్రమాన్ని చర్చించుకునే సందర్భంలో పోలీసులు, మిలిటరీ కలబడి కాల్చడం జరిగింది. ఎనిమిది మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఈ పూర్వరంగంలో ప్రపంచవ్యాప్తంగా కార్మికుల యొక్క రక్తంతో తడిసిన జెండాగా ఎర్ర జెండాను గుర్తించి నాడు ఎగరేయడం జరిగింది. ఆ మేరకు భారతదేశంలో కూడా పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన ఏఐటియుసి నిర్మాణం జరిగింది. ఏఐటియుసి స్వతంత్రోద్యమంలో పాల్గొన్నది. ఈనాడు దేశంలో ఉండే ఏ కార్మిక సంఘం కూడా నాటి స్వతంత్రోద్యమంలో పాల్గొనలేదు. స్వతంత్రోద్యమంలో పాల్గొన్న ఏకైక సంఘం ఏఐటియుసి. స్వతంత్రోద్యమంలో పాల్గొనడమే కాకుండా కార్మికులకు అనేక హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ హక్కుల మేరకు అనేక అంశాలు సాధించడం జరిగింది. అయితే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఉన్న కార్మిక చట్టాలను తీసేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కూడా ఏఐటియుసి మిగిలిన కార్మిక సంఘాలు కలుపుకొని సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్మిక కోడ్లన్నీ ఉపసంహరించే వరకు కూడా సమ్మె జరుగుతుందని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానం తిప్పికొడతామని సందర్భంగా తెలియజేస్తూ.
కార్మికులకు సంబంధించి అంశం తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కనీస వేతనం ఇరవై ఆరు వేల ఐదు వందలు ఇవ్వాలని తీర్పు ఇచ్చినప్పటికి కూడా దాన్ని అమలు చేయలేనటువంటి అసమర్థత పరిపాలనలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఒక సెన్సెక్స్ జరిగింది భారతదేశం మొత్తం మీద. సగటు మనిషి వాళ్ళ కుటుంబాన్ని బతికించుకోవడానికి ఎంత అవసరం అంటే ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది గత మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన దాని ప్రకారం ఇచ్చిన మినిమం వేజీ. ఈ రోజున సెన్సెక్స్ తీసుకుంటే పెరిగిన అధిక ధరలు కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, విద్య, వైద్యం, ఇవన్నీ ఖర్చులు చూసుకుంటే కూడా ఈ రోజున అది ముప్పై ఆరు వేలకి చేరింది. కానీ ఈ రోజు కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలకి పనిచేసే కార్మికులు ఇంకా మన చుట్టూనే ఉన్నారు.
ఈ ప్రభుత్వంకి ఏం చీమకుట్టినట్టు కూడా లేకుండా కేంద్ర ప్రభుత్వానికి అడుగులు మడుగులొత్తా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కూడా అమలు చేస్తూ వస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద మేము రేపు మే ఐదో తేదీన అన్ని కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకంగా, కార్మిక వర్గ వ్యతిరేక విధానాలను కూడా దాన్ని బట్టబయలు చేసి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని తెలియజేసుకుంటూ.
గేట్ సెంటర్ నందు మేడే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది నూట ముప్పై తొమ్మిది సంవత్సరం మేడే కార్యక్రమం జరుగుతూ ఉంది. నెల్లూరు జిల్లా నుంచి సిపిఐ నాయకత్వంలో దోమ వెంకయ్య గారు, ఏఐటిసి కిషోర్ కుమార్ గారు జిల్లా నాయకత్వంలో ఈరోజు మేడే శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈరోజు కార్మిక సంఘాలని ఏకమై ఒక మేడే చందా కిందకు వచ్చి రక్తం చిందించిన ఆ రోజు పోరాట యోధులు కార్మికులు అందరూ కలిసి మేడే సమర్థాన్ని కల్పించుకున్నారు. ఈరోజు పొదలకూరు మండలంలో గేట్ సెంటర్ నందు మేడే కార్యక్రమం ఉత్సాహంగా కార్మికులు చేసుకుంటూ.